Hello friends, welcome back to our channel. రాబోయే కొన్ని నెలల్లో భారత కార్ల మార్కెట్లో అనేక కొత్త కార్లు విడుదల కానున్నాయి. మహీంద్రా, విన్ ఫాస్ట్ వంటి కొత్త కంపెనీలు కొత్త మోడళ్లను ప్రవేశపెట్టడానికి సిద్ధమవుతున్నాయి. రాబోయే 9 నుంచి 12 నెలల్లో విడుదల కానున్న టెస్ట్ డ్రైవ్లో కనిపించిన కొత్త కార్ల జాబితాను మీకు అందిస్తూ ఉన్నాయి. త్వరలో భారత కార్ల మార్కెట్లో వివిధ విభాగాలలో అనేక కొత్త కార్లు లాంచ్ కనిపిస్తూ ఉన్నాయి. మహీంద్రా తన నెక్స్ట్ జనరేషన్ బొలెరోను విడుదల చేయబోతోంది. ఈ ఏడాది ఆగస్టులో దీనిని విడుదల చేయొచ్చని భావిస్తున్నారు. ఈ ఎస్యూవీలో చాలా పెద్ద మార్పులు చూడొచ్చు. డిజైన్ నుంచి ఇంటీరియర్ వరకు ప్రతిదీ అప్గ్రేడ్ చేయొచ్చు. కొత్త బొలెరో 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ను పొందుతోంది. ప్రస్తుతం ఈ డీజిల్ ఇంజన్ను అలాగే ఉంచవచ్చు, లేదా ఇది XUV 3XOకి కూడా శక్తినివ్వచ్చు. భద్రత కోసం దీనికి 6 ఎయిర్ బ్యాగ్లు, ABS plus EBD సౌకర్యం కూడా ఉంటుంది. ఈ వాహనం ధర దాదాపు 10 లక్షలు ఉండొచ్చు. కాంపాక్ట్ ఎస్యూవీ విభాగంలో హ్యుందై మోటార్స్ ఇండియా ఈ సంవత్సరం తన ప్రసిద్ధ ఎస్యూవీ వెంజూను ప్రారంభించవచ్చు. ఈసారి కొత్త వెంజూ డిజైన్లో కొత్తదనం కనిపిస్తుంది. కొత్త వెంజూ డిజైన్లో క్రెటా, అల్కాజార్ల సంగ్రహావలోకనం ఉంటుంది. ఇందులో 1.2 litre petrol, 1 litre turbo petrol ఇంజన్లు మళ్లీ చేర్చుతుంది. 0.5 లీటర్ డీజిల్ ఇంజన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ జనరేషన్ వెంజూ ధర 8 లక్షల కంటే తక్కువగా ఉండొచ్చు. ఈ ఏడాది పండుగ సీజన్ సందర్భంగా వియత్నాం కార్ల కంపెనీ విన్ ఫాస్ట్ భారత్లో 2 కొత్త కార్లను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. కంపెనీ తమిళనాడులో తన స్థానిక ప్లాంట్ను సిద్ధం చేస్తోంది. ఈ ఏడాది కంపెనీ VF6, VF7 electric కార్లను ప్రవేశపెడుతోంది. ఈ కార్లు 59.6 kWh, 75.3 kWh battery ప్యాక్లతో రానున్నాయి. పూర్తిగా ఛార్జ్ చేస్తే ఇది 480 కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదు. ఇదిలా ఉంటే మహీంద్రా దక్షిణాఫ్రికాలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఆటోమోటివ్ బ్రాండ్గా అవతరించిన మహీంద్రా బ్రాండ్ ఆ దేశంలో రోజు రోజుకు పెరుగుతూ తన వాహనాల విక్రయాల్లో రికార్డు సృష్టించింది. 2025 మార్చిలో మహీంద్రా దక్షిణాఫ్రికాలో 2,253 వాహనాలు విక్రయించి గత రికార్డు కంటే సుమారు 40% అధిక విక్రయాలు సాధించింది. ఈ ఘనతతో మహీంద్రా దక్షిణాఫ్రికాలో 8వ అతిపెద్ద వాహన తయారీ సంస్థగా అవతరించింది. అలాగే గత ఆర్థిక సంవత్సరంలో మహీంద్రా మొత్తం 15,088 వాహనాలను విక్రయించి కొత్త బెంచ్ మార్క్ సెట్ చేసింది. మార్చిలో ఎస్యూవీలు రికార్డు స్థాయిలో విక్రయించబడ్డాయి. దక్షిణాఫ్రికా automotive industry business council data ప్రకారం 500 యూనిట్ల కంటే ఎక్కువ నెలవారీ విక్రయాలు ఉన్న హై వాల్యూమ్ బ్రాండ్లలో మహీంద్రా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోన్న బ్రాండ్గా కొనసాగింది. మహీంద్రా బ్రాండ్లో అత్యధికంగా Mahindra XUV 3XO, XUV 700, Scorpio N, Bolero pickup, Scorpio pickup Africa మార్కెట్లో చాలా బాగా ఆదరణ పొందాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.